హాయ్ హలో నమస్తే, welcome back to mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకునే టాపిక్ ఏంటంటే third to tenth class total Telugu సంబంధించిన పర్యాయ పదాలు ఈ వీడియోలో చూద్దామండి. ఆల్రెడీ వ్యుత్పత్తి అర్థాలు, ప్రకృతి వికృతి, నానార్థాలు, అర్థాలు కంప్లీట్ చేసేసుకున్నాము. ఇలా ప్రతి టాపిక్ వైజ్గా టెక్స్ట్ బుక్లు ప్రామాణికంగా తీసుకొని ప్రతిది కూడా పేజీ నెంబర్స్తో అయితే చేయడం జరుగుతుంది. అలాగే మరొక రిక్వెస్ట్ ఏంటంటే టైటిల్ లోగో మీద మీరు క్లిక్ చేసినట్లయితే మరొక ఛానల్ కనిపిస్తుంది, అది కూడా మన ఛానలేనండి. Mercy study circle ఏ విధంగా ఆదరించారో అలాగే ఆ ఛానల్ కూడా మీ సపోర్ట్ అయితే అందించండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయలేదా? ప్లీజ్ లైక్ చేసేయండి.
పర్యాయ పదాలు: ఇల్లు నివాసం గృహం, ధనం డబ్బు విత్తము, కత్తి ఖడ్గం కరవాలం, ప్రపంచం జగత్తు విశ్వము, తార చుక్క నక్షత్రం, చేటు కీడు, రాజు ప్రభువు, పోరాటం యుద్ధం. ఏంటి మీనింగ్స్ లాగా ఉన్నాయనుకుంటున్నారా? ఇవి చిన్న క్లాసెస్ ఇలాగనే ఇలానే ఇచ్చారండి. అక్కడైతే సమానార్థక పదాలను ఇచ్చారు. సమానార్థక పదాలన్నా ప పర్యాయ పదాలన్నా ఒకటేనండి. ఒక్కొక్క క్లాస్లో అయితే పర్యాయ పదాలను డైరెక్ట్గా ఇచ్చి ఇలా జస్ట్ మీనింగ్సే ఇచ్చారు. అందుకనే మీనింగ్స్లో మీనింగ్స్ అని చెప్పిన దానికి మనం అలా ఇచ్చాము, పర్యాయ పదాలు అలాగే వదిలేసాము. అందుకనే మీకు ఎలా అంటే అర్థాలు అనుకుంటారు, అక్కడ పర్యాయ పదాలను మాత్రమే ఇచ్చారండి. సో అలాగే మీకు కూడా ఇస్తాను. నెక్స్ట్ వృక్షాలు తరువులు, భాస్కరుడు సూర్యుడు, యుద్ధం రణం, బుడతడు పిల్లవాడు, తేట తెల్లం స్పష్టం, శైలి పద్ధతి, తల్లి జనని మాత, నారి వెలది పొలతి, తరుణము సమయం కాలం, పాపము పాతకం దురితం, గుర్రం అశ్వం హయం, సూర్యుడు ఆదిత్యుడు రవి, అద్రి కొండ పర్వతం, ఉదకం నీరు జలం, నాన్న తండ్రి జనకుడు, బసవయ్య వృషభం ఎద్దు, సంతోషం ఆనందం సంతసం, అఘము పాపం దురితం, అధికం ఎక్కువ మెండు, అనలం అగ్ని వహ్ని, అబ్ది సముద్రం జలది, అశ్వము గుర్రం తురగం, ఇంతి స్త్రీ వనిత, ఉదకము నీరు జలం, ఉర్వి భూమి వసుధ, కన్ను నేత్రం నయనం, కపి కోతి మర్కటం, కుమారుడు తనయుడు పుత్రుడు, కూరిమి స్నేహం చెలిమి, కాశీ వారణాసి అవిముక్తం, డెందము హృదయం యథ, తండ్రి జనకుడు పిత, తరుణము సమయము లేదా కాలం, ధనుజులు అసురులు రాక్షసులు, దుఃఖము భేదం బాధ, నంది వృషభం ఎద్దు, నారి స్త్రీ పొలతి, పరులు ఒరులు ఇతరులు, పామరుడు అజ్ఞుడు అజ్ఞుడు నీచుడు, ప్రతీక గురు చిహ్నం, ప్రారంభం అంకురార్పణ మొదలు. ప్రాచీనము ప్రాక్తనం సనాతనం. భాస్కరుడు సూర్యుడు భానుడు ఉసురు జీవం. ప్రాణం ఉసురు జీవం. మకాం బస నివాసం. మదం గర్వం పొగరు. మాత తల్లి జనని. మేను శరీరం దేహం. మైత్రి స్నేహం నెయ్యం. రణం యుద్ధం పోరు. రథము తేరు స్యందనం. రాజు ప్రభువు భూపతి. వృక్షం చెట్టు తరువు. సకలం సర్వం సమస్తం. స్వర్గం దివి నాకం. కాయం శరీరం తనువు. కన్ను నేత్రం నయనం. తల్లి అమ్మ మాత. పర్వతము శైలము గిరి. రాజు భూపాలుడు నరేంద్రుడు. కరవాలం ఖడ్గం ఖడ్గం అసి. కరవాలం ఖడ్గం అసి. మేను దేహం తనువు కాయం. బంగారం పుత్తడి స్వర్ణం. అద్దం దర్పణం ముకురం. తండ్రి అయ్య నాన్న. కురులు శిరోజాలు కేశాలు. నెపం కారణం మిష వంక. ఆశ్రయం ఊత ఆధారం. అపేక్ష కాంక్ష కోరిక. చేయి కరము హస్తము. సిరి ధనము సంపద. భూమి అవని పుడమి. కనకం పసిడి పుత్తడి. అద్దం దర్పణం ముకురం. అమ్మ తల్లి జనని. అపేక్ష కోరిక కాంక్ష. అవని భూమి పుడమి. ఇలా భూమి వసుధ. ఆశ్రయం ఊత ఆధారం. కత్తి కరవాలం ఖడ్గం. కనకం బంగారం పైడి. నేత్రం దృష్టి. చేయి కరం హస్తం. నిద్ర శయనం సుప్తి సుప్తి. నెపము మిష వంక. పర్వతం శైలము గిరి. పాదం అడుగు కాలు. భూషణం నగ అలంకారం. మైత్రి స్నేహం చెలిమి. మేను శరీరము కాయం. రాజు భూపాలుడు నరేంద్రుడు. రాత్రి నిశా యామిని. వైరం పగ విరోధం. శరము బాణం అంబువు. శిశువు బిడ్డ చంటి పాప. శౌరి విష్ణువు శ్రీహరి. సిరి సంపద ధనం. సుతుడు కుమారుడు కొడుకు. వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్. వాక్కులు మాటలు పలుకులు. పసిడి బంగారం కనకం. పరిణయం పెళ్ళి వివాహం. చెట్టు వృక్షాలు. వర్షాలు వానాలు సారీ వానలు. భూమాత తల్లి. స్నేహం నేస్తం మిత్రుడు. మనిషి నరుడు మానవుడు. పుడమి భూమి ధరణి. సంపద ఐశ్వర్యం సిరి. మూర్ఖుడు అవివేకి అజ్ఞాని. ధనం డబ్బు ద్రవ్యం. యథార్థం సత్యం వాస్తవం.
ఉత్తరాలు లేఖలు జాబులు. శోకం బాధ ఏడుపు. కీర్తి పేరు ప్రఖ్యాతి. సమరం రణం యుద్ధం. వహిని జ్వలనుడు అగ్ని. సముద్రం అంబుది ఉదది. పసిడి కనకం బంగారం. భూమి పుడమి ధరణి. అనురాగము ప్రేమ స్నేహం. అమితము మిక్కిలి అధికం. అరణ్యము అడవి కాన. ఆత్మ మనస్సు హృదయం. ఏడాది ఏడు సంవత్సరం. కనకము బంగారం పసిడి. కన్ను నేత్రం దృష్టి. కర్ణము చెవి వీణు. కుదురు ఊత ఆధారం. కులము తెగ జాతి. గగనము ఆకాశం అంతరిక్షం. గర్భము కడుపు పిండం. గోవు ఆవు ధేనువు. చెట్టు మాను వృక్షం. జలధి సముద్రం కడలి. తల్లి అమ్మ జనని. దహనుడు అగ్నిదేవుడు అనలం. దళము సేన సైన్యం. దిటవు శక్తి ధైర్యం. దుగ్ధము పాలు క్షీరం. పరాక్రమము శౌర్యం పౌరుషం. పల్లము లోతు గోయి. పెళ్లి వివాహం పరిణయం. ప్రళయము యుగాంతం విలయం. ప్రేమ పేర్మి ప్రీతి. ఫాలాక్షుడు శివుడు హరుడు. మంద గుంపు సమూహం. మైత్రి చెలిమి స్నేహం. మ్రాను చెట్టు భూరుహం. రణము యుద్ధం పోరు. లేగ దూడ పెయ్య. లోటు లోపం తక్కువ. వర్ణము కులము రంగు. విజయుడు అర్జునుడు గాండీవి. శైలము కొండ అద్రి. శోకము దుఃఖం బాధ. శౌర్యము తేజం ప్రతాపం. శ్రీరాముడు రాఘవుడు దాశరథి. స్వప్నము కల నిద్ర. కథనము యుద్ధము పోరాటము. ఒక పదం యొక్క అర్థానికి సమానమైన అర్థాన్నిచ్చే పదాలన్నీ ఆ పదానికి పర్యాయ పదాలే. రైతు హాలికుడు కృషివలుడు. భూమి ధరణి అవని. కరువు క్షామము ఆహార కొరత. మోదం సంతోషం ఆనందం. ఇల్లు గృహం నిలయం. జీతం వేతనం భృతి. దేశం జనాంతము నాడు. యుద్ధం రణము పోరు. కుమారులు కొడుకులు పుత్రులు. పలాయనం పారిపోవటం పరుగెత్తడం. కార్యం పని కార్యక్రమం. వీణుల విందు చెవులకు ఇంపు శ్రవణ సుభగము. వెలుగు ప్రకాశం కాంతి. చిత్తం మనస్సు హృదయం. నిలయం ఆవాసము కానాచి. రాణి రాజ్న రాజ్న సామ్రాజ్ఞి. తీరం దరి ఒడ్డు. మార్గం దారి బాట.
నృపాలకుడు రాజు పరిపాలకుడు. శివుడు రుద్రుడు శంకరుడు. మనుజుడు మానవుడు నరుడు మనిషి. మేను శరీరం కాయం దేహం తనువు. భూమి వసుధ పుడమి. ఆసరా ఆధారం ఆశ్రయం అండ. భార్య సతి కలత్రం ధార. తనయుడు పుత్రుడు సుతుడు కొడుకు. ఏనుగు కరి మాతంగం. అభ్రములు జలధరములు మేఘములు. యుద్ధం సమరం పోరు. చుక్కలు తారలు నక్షత్రాలు. శోకం దుఃఖం ఏడుపు. నభం ఆకాశం గగనం. ధనువు ధనుస్సు విల్లు. పయోధరము మేఘము అభ్రము. కేదారము పొలము పంట భూమి. సస్యము పంట పైరు. వెల్లువ ప్రవాహు వెల్లి. నెచ్చలి సఖి స్నేహితురాలు. స్వర్ణం బంగారం కనకం పుత్తడి పసిడి. సూర్యుడు రవి భాస్కరుడు భానుడు. కళ్ళు నయనాలు నేత్రాలు చక్షువులు. దేహం కాయం మేను శరీరం తనువు. మిత్రులు నేస్తాలు స్నేహితులు. తల్పము శయ్య పరుపు. వసనములు అంబరములు వస్త్రాలు. ఉదకం సలిలం జలం. పత్రం దళం ఆకు. అంబరము ఆకాశము గగనము. శరం బాణం అమ్ము. సరోవరం సరస్సు తటాకం. వాక్కులు మాటలు పలుకులు. కరములు చేతులు హస్తాలు. జిహ్వ నాలుక రసజ్ఞ. తిలకించు చూచు వీక్షించు. సిరి సంపద ఐశ్వర్యం లక్ష్మి. గుర్తు జ్ఞప్తి జ్ఞాపకం. బట్టలు వస్త్రాలు అంబరాలు. ఉత్తరాలు లేఖలు జాబులు. తపన ఆతృత ఉత్కంఠ మిక్కిలి ఆసక్తి. ఇల్లాలు భార్య అర్ధాంగి గృహిణి. స్త్రీలు మహిళలు. గ్రామం పల్లెటూరు. నృత్యం నాట్యం. వీక్షకులు ప్రేక్షకులు. హాస్యం నవ్వు. యథా హృదయం లేఖ ఉత్తరం. జ్ఞాపకం మననం. లేమి వెలితి. ఆహారం భోజనం. ఆతృత తొందర. పశువు గొడ్డు. బెదురు భయం. నేత్రం కన్ను నయనం అక్షి. నాన్న తండ్రి పిత జనకుడు. కౌముది వెన్నెల చంద్రిక జ్యోత్స్న. జాబు ఉత్తరం లేఖ. ఆదేశం ఆజ్ఞ అనుజ్ఞ. జ్ఞప్తి స్మృతి జ్ఞాపకం. మార్గం త్రోవ దారి. రహస్యం గుట్టు మర్మం. గూడు గృహం సదనం ఆవాసం. సీమ ప్రాంతం ప్రదేశం. మహిళలు వనితలు స్త్రీలు. చెట్లు వృక్షం భూరుహం. ముస్తాబు అలంకరించుట అందంగా తయారగుట. జాడ ఆచూకీ ఆనవాలు ఉనికి. తాపం ఉక్కపోత వేడి ఉష్ణం. సముద్రాలు సాగరం కడలి సంద్రం అబ్ది అంబుది.
ఇక్కడ నుంచి టెన్త్ స్టార్ట్ అవుతున్నాయండి, టెన్త్ newsyllabus. పుత్రుడు కొడుకు, కుమారుడు, తనయుడు. వస్త్రం బట్ట, గుడ్డ, అంబరము. జనని తల్లి, అమ్మ, అంబ. చక్షువు కన్ను, నయనం, నేత్రం. వహిని అగ్ని, జ్వలనం, అనలం. సొమ్ము ధనం, డబ్బు. జషం చేప, మత్స్యం. దేహం ఒళ్ళు, శరీరం. ప్రభాతం ఉదయం, ప్రొద్దుటపూట. ఇవి యాక్చువల్గా సెంటెన్స్లో ఉంటాయండి. సెంటెన్స్ ఇచ్చి పర్యాయ పదాలు వాటిలో ఐడెంటిఫై చేయమంటారు. సో అలా ఇచ్చేసాను అనమాట. యాక్చువల్గా ఈక్వల్ పెట్టాలి, సొమ్ము ఈక్వల్ టు ధనము, డబ్బు. పీడిఎఫ్ సెర్చ్ చేస్తానండి. నెక్స్ట్ పండితుడు బుధుడు, విద్వాంసుడు. భుజగం పాము, ఫణి. కరి ఏనుగు, గజము. పక్షి ఖగము, పులుగు. హరి విష్ణువు, సౌరి. మనిషి విద్వాంసుడు, పండితుడు, ప్రాజ్ఞుడు, బుద్ధిమంతుడు. కత్తుక సారీ కుత్తుక గొంతు, కంఠం, అర్రు, కందరము, గలము, గ్రీవం. వక్త ఉపన్యాసకుడు, ప్రవక్త, మాటగాడు, వధుడు, వాదకుడు. వేదిక అరుగు, జగతి, స్కందము, వేది, తిన్నె. పయోధరం మబ్బు, మేఘం, అంబుదం. ఆర్తి బాధ, దుఃఖం. రణం యుద్ధం, సమరం, సంగ్రామం. ఉదకం నీరు, జలం. పుష్పాలు కుసుమాలు, విరులు. రజని రాత్రి, రేయి. కొండలు పర్వతాలు, గిరులు. అడవులు అరణ్యాలు, విపినాలు. ఆట నటన, లాస్యము. ఏడాది అబ్దం, సంవత్సరం, అబ్దం. హృదయం డెందము, యద. వర్షం వాన, వృష్టి. ఈప్సితము కోరిక, కాంక్ష. సుధ పీయూషం, అమృతం. క్షుధ ఆకలి, క్షుత్తు. రవి సూర్యుడు, భానుడు. శిక్షణ అభ్యాసం, తర్ఫీదు. కోరిక కాంక్ష, ఆశ, ఆకాంక్ష. కలన యుద్ధం, కయ్యం, కలహం. బృందం సమూహం, గుంపు, గుమి. కృతి నేల, భూమి, ధరణి. వ్రాతము సమూహం, కుప్ప, మూక, మంద. ఉత్తరం జాబు, లేఖ. జీతం వేతనం, భృతి. సొమ్ము ధనం, ద్రవ్యం. సమరం సంగ్రామం, యుద్ధం. గెలుపు జయం, విజయం. యశస్సు పేరు, కీర్తి. ప్రాణం జీవం, ఉసురు. కోరిక తృష్ణ, ఈప్సితం. ఒరులు పరులు, ఇతరులు. మేను శరీరం, దేహం. చింత దిగులు, బెంగ, తలపు. స్వర్గం దివి, నాకం.
ఇవి లాస్ట్ పేజీలో అనమాట, కవర్ పేజీలో ఇచ్చినవి. అరి శత్రువు, వైరి, విరోధి. ఆత్మీయత ప్రేమ, ఆదరం. ఆసక్తి ఆశ, కోరిక, కాంక్ష, వాంఛ. ఉత్తరోత్తర ముందు ముందు, కాలక్రమంన. ఉదకం నీరు, జలం, పయస్సు. కలను యుద్ధమ, సంగ్రామం, పోరు. కిరీటం మకుటం, కోటీరం. కృప దయ, కనికరం, జాలి. చక్షువు కన్ను, నేత్రం, నయనం. చిత్తం మనసు, హృదయం. తండ్రి జనకుడు, నాయన, పిత, అయ్యా. ధ్వజం కేతనం, పతాకం, జెండా. దేహం శరీరం, వడలు, తనువు, కాయము. నాట్యం నర్తనం, తాండవం, నృత్యం, లాస్యం. నెత్తావి పరిమళం, సువాసన, సౌరభం. పథం త్రోవ, మార్గం, దారి. పయోధము మేఘం, మబ్బు, జలదం. పశువు జంతువు, మృగం. ప్రణామం నమస్కారం, ముక్కు, ప్రణతి. బాల్యం చిన్నతనం, పసితనం, శైశవం. బీజం విత్తనం, విత్తు. బృందము సంఘం, సమూహం, గుంపు. మంజులం మనోహరం, ఒప్పిదం. లాస్ట్కి వచ్చామండి. ఇంకా ఈ వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి. రణం యుద్ధం, సమరం, పోరు. రక్తం రుధిరం, సోనం, నెత్తురు. లుబ్ధకుడు బోయవాడు, వ్యాధుడు, శబరుడు. వహిని అగ్ని, నిప్పు, అనలం. విజయం గెలుపు, జయం. వీరుడు ధీరుడు, బంటుపోటరి, మేటి. శౌర్యం విక్రమం, పరాక్రమం. సౌరభం సువాసన, పరిమళం. హృదయం మనసు, చిత్తం, ఉల్లం. హైన్యం నీచత్వం, హీనత్వం, అల్పత్వం.
సో ఇది టీచర్స్ టోటల్గా త్రీ ఫార్టీ ప్లస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇలా లెసన్ వైజ్గా పేజ్ నెంబర్స్తో సహా గ్యాదర్ చేసి టాపిక్ వైజ్గా ఇవ్వడం అనేది చాలా టైం టేకన్ అండి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ని ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారో మన ఎడ్యుకేషన్ ఛానల్ పడిపోకుండా సో మీరైతే సపోర్ట్ అందించండి. మీ చేసే సపోర్ట్ ద్వారా ఎంతమంది ఫాలోవర్స్ పెరుగుతున్నారు. సో మనం ఇంకా మంచి మంచి కంటెంట్ వాళ్ళకి యూస్ఫుల్ అయ్యే కంటెంట్ ఇవ్వాలని ఇంట్రెస్ట్ నాకు కూడా ఉంటుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి. Thank you thank you for watching.